ప్రశ్న అని చెప్పి ప్రశ్నలు ఓన్లీ పవన్ కళ్యాణ్ గారి మీద వేస్తున్న ప్రశ్న అనే యూట్యూబర్కి నేను ఒక కొన్ని క్వశ్చన్లు వేయాలనుకుంటున్నా. గత ఐదు సంవత్సరాల్లో మీరు వైసీపీని కూడా క్వశ్చన్ చేశామని అంటున్నారు. మరి గెటప్ వేసుకుని శవాల దగ్గరకు కూడా నవ్వుతా వెళ్తున్న జగన్మోహన్ రెడ్డి గారు గెటప్ వేసుకుని శవాల దగ్గరికి మీరు కూడా వెళ్ళినట్టుగా ఏ స్కిట్టు చేయలేదే. మీరు జబర్దస్త్ వాళ్ళు పడేసిన ఆ విగ్గులు అవన్నీ తీసుకొచ్చి ఏరుకొచ్చి మీరు యూట్యూబ్లో కేవలం యూట్యూబ్ లైక్స్ కోసం, యూట్యూబ్ వ్యూస్ కోసం ఇలా చేయడం కరెక్టేనా? ఆలోచించుకోండి ఒకసారి. పవన్ కళ్యాణ్ గారిని అవహేళన చేస్తూ పవన్ కళ్యాణ్ గారిని కించపరిచేలాగా జన సైనికులు, జనసేన క్యాడర్ని ఇరవై ఒక్క మంది ఎమ్మెల్యేలు రాష్ట్ర వ్యాప్తంగా, రాష్ట్ర ఒక ఇద్దరు ఎంపీలు, ఎంతో కూటమిలో మెయిన్ కీ రో కీ రోల్ ఇతనే అని ప్రజలందరూ అనుకుంటున్న వ్యక్తిని ఇలా గ్రామాల అభివృద్ధి, సీసీ రోడ్లు, బీటీ రోడ్లు, ఈ డ్రైన్లు వేస్తున్న వ్యక్తిని మీరు ఇంత అవహేళనగా మాట్లాడుతున్నారు కదా ప్రతిరోజు. ఈ ప్రశ్న అనే యూట్యూబర్ ఈ నేను చేయలేకపోతున్నారు కూటమి ప్రభుత్వం అంటే? కూటమిలో ఉన్న హోమ్ మినిస్టర్ గారు అనిత గారు కానీ, లేదంటే రీసెంట్గా డిప్యూటీ సీఎం అవ్వాలనుకుంటున్న లోకేష్ గారు కానీ, సీఎం చంద్రబాబు నాయుడు గారు కానీ, లేదంటే జనసేనలో ఉన్న ఎంపీలు కానీ, ఎమ్మెల్యేలు కానీ, జనసేనలో పదవుల్లో చైర్మన్ పదవులు తీసుకున్న వాళ్ళు కానీ, జనసేనలో ముఖ్యమైన పదవులు ఉన్న వాళ్ళు కానీ, ఇన్ఛార్జీలు కానీ, ఓ గ్రామ స్థాయి నుంచి రాష్ట్ర స్థాయి వరకు జనసేనలో అన్ని నియోజకవర్గాల్లో ఉన్న ప్రతి ఒక్కరూ కూడా మీ గళం ఎందుకు విప్పట్లేదు? ఏం జరిగినా కానీ జనసేన మైనస్ అవుతున్నా ప్లస్ అవుతున్నా, జనసేన మీద నెగిటివ్ ప్రచారం జరుగుతున్నా ఎందుకు గళం విప్పట్లేదు? ఈ ప్రశ్న అనే యూట్యూబర్, ఇంత ఒక చిన్న యూట్యూబర్ని మీరు ఇది తప్పు తమ్ముడు, ఇలా చేయకూడదు, అలా చేయాలని ఒక చిన్నగా చెప్పలేరా? అతనికి ఒక వార్నింగ్ ఇవ్వలేరా? ఈ ప్రశ్న అనే యూట్యూబర్ రోజు రోజుకి మితిమీరిపోయి అతను వ్యూస్, లైక్స్ కోసం, యూట్యూబ్ రెవెన్యూ కోసం విచ్చలవిడిగా వీడియోలు చేస్తుంటే అతన్ని కంట్రోల్ చేసే బాధ్యత మీ మీద లేదా? అతను మాట్లాడేది జనసేన అధినాయకుడు, పది సంవత్సరాలు అవహేళన చేశారు, పడ్డాడు, ఇరవై ఒక్క మంది ఎమ్మెల్యేలు గెలిచారు, ఇరవై రెండు ఎంపీలు గెలిచారు. ప్రధానమంత్రి మోదీ గారు ఏ రాష్ట్రం వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా పవన్ కళ్యాణ్ గారి టాపిక్ తీసుకొచ్చి ఎంతో గౌరవంగా మాట్లాడతారు. రీసెంట్గా పవన్ కళ్యాణ్ గారు ఏ స్టేట్కి వెళ్ళి క్యాంపెయినింగ్ చేస్తే ఆ స్టేట్లో గెలుస్తున్నారు ఎమ్మెల్యేలు. ఇంత జరిగి ఆయన ఇంత మనకి బలాన్ని ఇస్తుంటే మనం ఏం చేస్తున్నాం? ఒక జన సైనికుడిగా, ఒక అధికార ప్రతినిధులుగా, లేకపోతే ఒక రాష్ట్రంలో ఎమ్మెల్యేలుగా, రాష్ట్రంలో చైర్మన్లుగా మనం ఏం చేస్తున్నాం? జనసేన పార్టీకి, పవన్ కళ్యాణ్ గారికి మనం ఏం రిటర్న్ ఇస్తున్నాం? జనసేన పార్టీలో ఉండి మేము జనసేన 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 అని చెప్పుకుని గౌరవంగా బతుకుతున్నాం అంతే. ఆ గౌరవాన్ని తీసేయాలని చూస్తున్న కొంతమందికి మనం నోరు మూపించలేము. ప్రతి ఒక్కరూ యూట్యూబ్లో మాట్లాడడం, ఒక రాజేష్ మహాసేనో లేకపోతే ఇలాగా యూట్యూబర్ ప్రశ్న అనే యూట్యూబ్ ఛానల్ కానీ, పాడ్కాస్టర్ అని చెప్పి ఒకడు ఉంటుంది, ఆ పేరు సరిగ్గా గుర్తు రావట్లేదు, అతను కానీ, అంటే చదువుకున్న మేధావి అనమాట అతను. ఇతను చదువులు చదువుకుని మూర్ఖుడు ఒకళ్ళైతే చదువుకున్న మేధావి ఒక అతను. ఈ ఎవరైతే ప్రశ్న అనే యూట్యూబర్ ఉన్నాడో అతను అన్నీ నాకే తెలుసు, సర్వస్వం నాకే తెలుసు, నేనే అహం బ్రహ్మస్మి అని చెప్పి విర్రవీగుతున్నాడు. ఖచ్చితంగా రాబోయే రోజుల్లో ప్రతిసారి వీడియోలు చేసినప్పుడు నీకోసం ఒక వీడియో చేస్తా, నీకు కౌంటర్ వీడియో చేస్తా, ఖచ్చితంగా చూసుకో. నా ప్రశ్నలకు కూడా నువ్వు ఆన్సర్ ఇవ్వు. ప్రశ్న నువ్వు మాత్రమే ప్రశ్నలు వేయడం కాదు పవన్ కళ్యాణ్ గారి మీద, ఆ ప్రశ్న అర్థవంతంగా ఉండాలి, గౌరవంగా ఉండాలి. విమర్శ చేసావంటే ఎదుటి వ్యక్తి మీద విమర్శ అనేది క్లారిటీగా ఉండాలి, సత్యం ఉండాలి. జగన్మోహన్ రెడ్డి ఏం చేశాడో గత ఐదు సంవత్సరాల్లో ప్రజలను అడిగితే ఈ రోజుకైనా నువ్వు ప్రశ్న అనే యూట్యూబర్ అని చెప్పి ఇలా మైక్ పట్టుకుని ప్రజల్లోకి రా, నేను ఇన్ని ప్రశ్నలు వేస్తానండి, ఇన్ని ఫేక్ ప్రశ్నలు వేస్తాను, నేను అసత్య ప్రచారం చేస్తాను జనసేన మీద, పవన్ కళ్యాణ్ గారి మీద అని చెప్పి మైక్ పట్టుకుని నువ్వు వేసే ప్రశ్నలే ప్రజల్ని ప్రజలే నీకు బుద్ధి చెప్తారు. సో ఒళ్ళు దగ్గర పెట్టుకుని మాట్లాడితే మంచిది ఈ ప్రశ్న అనే యూట్యూబర్. జై హింద్.